ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. ప్రకృతి సంపత్తికి చెందిన అంశాలతో అందరినీ అలరించే నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ శుభ స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, పిఠాపురం నుంచి. గత వారం సమూహంలో ఇవ్వబడిన ఈ నల్లని రాళ్లలో అనే అంశానికి వచ్చిన ఎన్నో కవితల్లోంచి సమూహ సలహాదారులు, కవి, విమర్శకులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఎంపిక చేసిన అత్యుత్తమ కవితల విశ్లేషణ చేయబోతున్నాను. నల్లటి రాళ్లను, రాతి పలకలను చూడగానే ఏ కవి హృదయానికైనా అందమైన శిల్పాలు, కట్టడాలు గుర్తుకు వస్తాయి. మరి మన కవి మిత్రుల స్పందనలు ఎలా ఉన్నాయో, వాటిని వారు తమ కవితలలో ఎలా వ్యక్తపరిచారో చూద్దాం. ఏడల్లి రాములు గారు ఆత్మాశ్రయ లోగిళ్ళు అనే శీర్షికతో చక్కటి భావకవితను రచించారు. నల్లని రాళ్ళు కదలక మెదలక ఉన్నా ఎంతో కళగా కనిపిస్తాయని, ఉలి తాకగానే వేల స్వరాలు వినిపిస్తాయని అంటారు. శిలలోనే వేవేల భంగిమల నాట్యమయూరాలున్నాయని, మనం కోరినవన్నీ ఇచ్చే కల్పతరు ఉందని, శిల్ప సంపద మనకు సంస్కృతి సాంప్రదాయాలను అందించిందని అన్నారు కవి. ఓహో అజంతా, ఓహో ఎల్లోరా అంటూ వాటితో పాటు రామప్ప, కోణార్క, సారనాథ్ స్తూపం, అశోక చక్రం అన్నింటినీ తన్మయత్వంతో సంబోధిస్తూ మీరే మా జీవన తాత్విక చిత్రాలు అనే గొప్ప భావనను వ్యక్తపరిచారు కవి. నిజం, ఆయన అన్నట్లు మన దేశంలోని శిల్పకళా నిలయాలన్నీ మన భారతీయ జీవన శైలికి, మన తత్వశాస్త్రానికి ప్రతీకలు. కొమరవెల్లి అంజయ్య గారు రాళ్ళు నల్లనివైనా తెల్లనివైనా వాటిని శిల్పాలుగా చెక్కే శిల్పుల ఉలికి కట్టుబానిసల్లాగా చెప్పినట్లు వింటాయని, శిల్పి ఊహల్లోంచి రాలే నృత్య భంగిమలని, దేవతామూర్తులని, తరగని సంపదలని ఎంతో బాగా వర్ణించారు. రాతిగుండెలని దయలేని వాళ్లను రాళ్లతో పోలుస్తారు కానీ అసలు రాళ్లకుండే సద్గుణాలు మనుషులకెక్కడివి అని ప్రశ్నిస్తారు. ఆయన అన్నట్లు రాళ్లే కదా అలనాటి శాసనాలు. ముగింపు పంక్తుల్లో నలుపు శరీరాలను నచ్చరు గాని నల్లరాతి విగ్రహాలకు సాష్టాంగ ప్రణామం చేస్తారు అంటూ ఈ లోకం తీరుపై ఓ చరుపు చరిచారు కవి.
కొలచన విజయభారతి గారు ఎవరన్నారు ఈ నల్లని రాళ్లను కొండలని, బండలని, గుండెలేని పాషాణాలని అంటూ ఆసక్తికరమైన ఎత్తుగడతో మొదలుపెట్టారు తన కవితని. ఆ రాళ్లు రతనాల లోగిళ్ళు, జలపాతాల పుట్టిళ్ళు, సంజీవనీగిరులు, మూగజీవాలకు నెలవులు అంటూ నల్లటి రాళ్ల ప్రయోజనాలను వర్ణించారు. శిల్పి హృదయానికి స్పందించి అందమైన శిల్పాలుగా, దేవుని రూపాలుగా ప్రాణం పోసుకుంటాయన్నారు. ఏడుకొండల రేడులాగా ఎందరెందరో దేవదేవులకు వాకిళ్ళు అవి అని ఆమె చూపిన అభివ్యక్తీకరణ ఎంతో బాగుంది. కనపర్తి లక్ష్మయ్య గారు అజంతా శిల్పము అనే శీర్షికతో వ్రాస్తూ శిలలు మన కలల రూపాలై అవనిపై స్వర్గమై శిల్పాలుగా దర్శనమిస్తున్నాయంటారు. ఒక గొప్ప శిల్పకారుని ఉలిని తాకి హనుమకొండలోని 1000 ఏళ్ల చరిత్రకు చెందిన 1000 స్తంభాలయ్యాయని, రామప్ప గుడిలోలా లలిత కళలైదింటిని ఆవిష్కరిస్తున్నాయని ఎంతో సమగ్రంగా వర్ణించారు కవి. గుడుల్లో, ప్రాకారాల్లో, గుహల్లో, పల్లెటూళ్ళు, పట్నాలలోని కూడళ్లలోని విగ్రహాల్లో శిలలు శిల్పాలు లేని స్థలమే లేదు అన్న కవి మాటల్లో ఎంతో సత్యముంది. పత్తిపాటి రూపలత గారు ఆ నల్లని రాళ్ళు నల్లగా ఉన్నా చూసే కళ్లకు జీవకళ ఉట్టిపడుతూ కనిపిస్తాయన్నారు. అపారమైన సముద్రానికి కూడా హద్దులున్నాయంటూ అడ్డుకట్టగా నిలబడి ప్రజలకు ధైర్యాన్ని నూరిపోస్తూ ఉంటాయన్నారు. కవయిత్రి అన్నట్లు ఆ నల్లని రాళ్లలో నుంచి తొంగి చూస్తున్న పువ్వుల్ని చూడగానే ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెనో అంటూ సినారే గారు వ్రాసిన గీతానికి ఘంటసాల గారు పాడిన పాటను పాడుకోవాలనిపిస్తుంది. లింగుట్ల వెంకటేశ్వర్లు గారు కవితను విభిన్న రీతిలో నడిపించారు అమృత ఫలం అనే శీర్షికతో. కఠిన శిలలైతేనే మంచులా కరిగే సున్నితమైన మనసున్నవి, కరుణగలవి, ఉలిదెబ్బలకు దైవాకృతిని పొందుతాయి. అదొక అద్భుతమైన రాతి కళ అన్నారు. దేవాలయ నిర్మాణాలుగా, ఖనిజాలుగా దేశాభివృద్ధికి మూలంగా ఉన్నాయవి అంటారు. చివరి పంక్తిలో రాముని పాదం సోకి రాయి నాతిగా మారిన వైనం తన కవితకు స్ఫూర్తి అని ఆయన వ్యక్తపరిచిన భావన కూడా ఎంతో గొప్పగా ఉంది. వకుళాభరణం శివరంజని గారు ఈ నల్లని రాళ్ళు ఎన్నో నాగరికతల ఆనవాళ్లను పెనవేసుకున్నాయని, వచ్చే పోయే జడివానలకు వరదలకు నునుపుదేలి బండబారినా కూడా చక్కనైన శిల్పాలుగా మారి మన మనస్సుకి ఆనందాన్ని ఉల్లాసాన్ని కలిగిస్తాయని వర్ణించారు.
ఉరిమళ్ళ సునంద గారు రాళ్ల మనసును పసిగట్టే శిల్పికి అనే ఎత్తుగడ వాక్యంలోనే తన కవిత సారాంశాన్నంతటినీ ఇమిడ్చారు. శిల్పకారుడిది సమదృష్టి అని, అతనికి రాళ్లల్లో దైవత్వం, దయాద్ర హృదయం, బాల్యం, యవ్వనం, సమస్త జంతుజాలం, చరిత్రను తెలిపే శాసనాలు అన్నీ కనిపిస్తాయని, అతని కంటికి అన్నీ రసరమ్య రూపాలే అని ఎంతో చక్కగా వర్ణించారు కవయిత్రి. ఈసుడునైనా, యేసునైనా, బుద్ధుడినైనా, శుద్ధుడినైనా కళ్ల ముందు కనిపింపచేసేందుకు, మహనీయతకు భాష్యం చెప్పేందుకు ఏ రాళ్లైనా ఒకటే అంటూ మనోజ్ఞ భావఝరులను కురిపించారు తన కవితలో. కొమరోజు మాధవి గారు ఈ నల్లని రాళ్లలో ఏ శిల్పం దాగెనో అంటూ మంచి కవితను సృజించారు. ఉలి చప్పుళ్లకు పులకించి రాళ్ళు చక్కటి దేవతామూర్తులుగా ఇలకు దిగి వచ్చిన అప్సరసల్లా, నాట్యం చేస్తున్న సుందరీమణుల్లా, ముక్కోటి దేవతల్లా వైవిధ్యభరితమైన కళాఖండాలుగా రూపొందుతాయని వర్ణించారు. అమరశిల్పి జక్కన్న వంటి కళామూర్తులకు జోహార్లు అంటారు భావుకత నిండిన హృదయంతో. ఆనాటి వైభవం ఈనాటికి చెక్కు చెదరకుండా ఉందంటారు. ప్రతి రాయి ఓ రాగాన్ని వినిపిస్తుందంటారు. ప్రతి శిల్పానికి హృదయం ఉంటుందని అంటారు. నేటి బాలరాముని విగ్రహం కూడా నల్లరాతిలోంచి వచ్చిందే అని గుర్తు చేశారు. ఆమె అన్నట్లు శిలలలో దైవత్వాన్ని సాక్షాత్కరింపజేస్తున్న శిల్పులు నిజంగా ఎంతో గొప్పవాళ్ళు. బత్తిన గీతాకుమారి గారు ఎన్ని పాఠాలో అంటూ సందేశాత్మక కవితను సృజించారు. ఆ రాళ్లను మనం కఠిన పాషాణాలన్నా, కరకు శిలలన్నా మునుల్లాగా మౌనవ్రతం పాటిస్తాయంటారు. మనిషి కన్నా శిలలే నయం, ఎప్పుడూ పరహితాన్నే కోరుకుంటాయంటారు. కొండలు ప్రాణికోటికి ఎప్పుడూ రక్షణనిస్తాయని, అవి జీవనదుల జన్మస్థలులని, ఔషధులకు, ఖనిజ సంపదకు నిలయాలని అంటారు. రాళ్ళు యుగాలుగా నాగరికతా పరిణామక్రమానికి సాక్షులుగా ఉన్నాయన్నారు కవయిత్రి. తాము ముక్కలు ముక్కలుగా ఛిద్రమైనా ఇంటికి పునాదులై, మన గమనానికి సమతల బాటలై సహాయపడుతున్నాయన్నారు. ఆమె అన్నట్లు నేర్వగలిగితే చాలు, రాళ్ల నుంచి మనం నేర్చుకునే పాఠాలు ఎన్నెన్నో.
గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారు కాపు కాస్తుంది గూట్లో దీపం ఎదిగే జ్ఞానదీపానికి అంటూ నల్లని రాళ్లలో దాగి ఉన్న జ్ఞాన సంపదను వక్రోక్తిలో వర్ణించారు. శిల్పులు ఆకలి దప్పులను, అవమానాలను జయించి అహోరాత్రులు పరిశ్రమించి శిల్పాలను తీర్చిదిద్దుతారని, రాళ్లు ఉలిదెబ్బలను సహించి స్థిరంగా నిలిచి శిల్పిని గెలిపిస్తాయని, శిల్పాలు శిల్పులు ఇద్దరూ అమరజీవులే అనే ఉదాత్త భావాన్ని అన్యాపదేశంగా ప్రకటించారు కవి. శిరిసనహల్ శ్రీనివాసమూర్తి గారు అంతక్రితం వరకు రాళ్లుగా పడి ఉన్నవి ఉలిదెబ్బలు తాకగానే మహిమాన్విత మూర్తులుగా ఊపిరి పోసుకుంటాయంటారు. ఏ రాయిలో ఏ అందం దాగి ఉందో ఆకృతిని ఆహార్యం చేసుకుని అంతర్యామిగా అవతారం దాలుస్తాయంటారు. నల్లనయ్య అందం ముందు ఎవరు సాటి అనడం బావుంది. ఉలిదెబ్బల లాంటి కష్టాలను ఎదుర్కొంటేనే జీవితం ఆనందంగా ఉంటుందనే సందేశాన్నిచ్చే నల్లని రాళ్ళు ఆదర్శనీయులు అన్న కవి మాటల్లో ఎంతో సత్యం ఉంది. ఆకుమళ్ళ కృష్ణదాస్ గారు అదిగో చూడు కనిపించే కృష్ణశిలలు నిన్ను నన్ను కన్నార్పకుండా చూస్తూ మనోహర రూపానికై నిరీక్షిస్తూ అంటూ నాటకీయ శైలిలో మొదలుపెట్టి అంశాన్ని నూతన రీతిలో వర్ణించారు. మబ్బుల చాటున చందమామలా, కొంగుచాటున పసిబిడ్డడిలా, సముద్రంలోని ఆణిముత్యంలా రాళ్లల్లో రమణీయమూర్తులై స్థపతుల అమృతహస్తాల్లోని ఉలులతో ఊపిరి పోసుకొని అవతరించడానికి ఎంతమంది దాగున్నారో ఈ రాళ్లల్లోని అందరికీ అభివందన చందనాలు అంటూ మంచి ముగింపునిచ్చారు తన కవితకు. డాక్టర్ సూర్యదేవర రాధారాణి గారు ఈ విశ్వంలో యుగాలుగా అంతులేని సమాచారం నిక్షిప్తమై ఉందని, అది రాళ్ల రూపంలో అందమైన శిల్పాల రూపాల్లో కనబడుతోందని అంటారు. అందుకే వివిధ ఆకృతుల్లోని శిల్పాలు మానవుల విభిన్న ఆలోచనలను, భావావేశాలను, మనస్తత్వాలను, ప్రకృతి సోయగాలను, చీకటి వెలుగులను అన్నింటినీ ప్రతిబింబిస్తున్నాయంటారు. ఆనందమైన విషాదమైన మౌనంగా తనలోనే దాచుకుంటూ ఉలిదెబ్బలను సహిస్తూ శాసనాలుగా, పురాణేతిహాసాల ప్రతిమలుగా, కళలకు ప్రతిరూపాలుగా నిలిచిన రాళ్లను పాషాణాలని ఎందుకనాలి? రాతిని సంబోధిస్తూ కవయిత్రి అంటారు, నీ మనసెంత మృదువో నీలో పెరిగే మొక్క చెబుతుంది, నీలో దాగే కప్ప చెబుతుంది అంటూ నల్లని రాళ్ల ధన్య జీవితాన్ని కవితాత్మకంగా వర్ణించారు.
కె. మంజుల గారు పురాణాల నుంచి, చరిత్ర నుంచి, వర్తమానం నుంచి ఉదాహరణలు చెబుతూ అంశాన్ని నూతన కోణంలో ఆవిష్కరించారు. ఆ నల్లని రాయే అమృతం కోసం సముద్రమథనం చేసిన మేరుపర్వతం. ఆ నల్లని రాయే లంకకు వారధి అయి ధర్మాన్ని రక్షించింది. ఈ నల్లని రాయే గోవర్ధనగిరి అయింది. ఈ రాయే కలియుగ వెంకటేశ్వరుని ద్వాదశి సాలగ్రామాలుగా ఆకృతులు పొందుతోంది. ఈ రాళ్ళు వన్యప్రాణులకు, ఔషధులకు నిలయాలంటారు. అంతేకాదు, మన దేశానికి ప్రహారీ గోడలై, వరదలకు అడ్డుకట్టలై నిలిచాయన్నారు. ఖనిజ సంపదకు ఆలవాలాలుగా ఉన్నాయన్నారు. ఆద్యంతము రాళ్ల ప్రయోజనాల గురించి ఎంతో బాగా చెప్పారు కవయిత్రి. రేవూరి ప్రశాంతి గారు ఈ నల్లని రాళ్ళు ఎన్నో రాగాలను వినిపిస్తాయంటారు. ఎక్కడా కనిపించని అందాలన్నీ ఆ రాళ్లలోనే కనిపిస్తాయంటూ అజంతా, ఎల్లోరా గుహల్లో కొలువుతీరిన శిల్పాలను, వివిధ ప్రదేశాల్లోని యక్షిణి, మోహిని, నాగిని, జగన్మోహిని వంటి శిల్పాకృతులను గుర్తు చేశారు. ఆ రాళ్ల మందిరాలలో కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి అమ్మలుగా రూపొందారని, రామప్ప దేవాలయంలోని శిల్పాలను పున్నమి వెలుగులలోనే చూసి తరించాలని అంటారు. ఆమె అన్నట్లు నలుపు రంగు పులుముకున్న మనసులకు శిల్పాల అందాలు కానరావు. అంతర్నేత్రంతో మాత్రమే రాళ్లల్లోని అందాలను చూడగలం. అందుకే శిల్పకళను బోధించే ఆచార్యులకు, శిల్పులకు వందనాలు. వేముల వరలక్ష్మి గారు రాళ్లల్లో దాగిన రమణీయ రూపాలు కనువిందు చేస్తాయంటారు. వేల ఏళ్ల నాటి రంగురంగుల రాళ్ళు విభిన్న నాగరికతలకు ఆనవాళ్లు అంటారు. రాళ్లల్లో వరాలనిచ్చే ఇలవేల్పు దేవతలున్నారంటారు. మదిలో కొలువైన మహేశ్వరుని రూపాన్ని ప్రతినిత్యం తలుచుకుని తరిస్తాను అంటారు భక్తి ప్రపత్తులతో. ఇంత మంచి కవితల విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకిచ్చిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, నేటి కవిత సమూహ అడ్మిన్ సహృదయ సాహితీ మిత్రులు శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ హృదయపూర్వక అభినందనలు. స్వస్తి.